ఆ ప్రాదేశిక పోరుకు ఆరు నెలలు బ్రేక్, పంచాయతీ ఫలితాల ఎఫెక్ట్, భరోసా డబ్బులు వేసేందుకు వేసినాకనే పరిషత్ ఎన్నికలకు పోదాం. అంతదాకా ఎన్నికలు వద్దనుకుంటున్న congress నేతలు. సర్పంచ్ ఫలితాల్లో చావు తప్పి కలవలటపోయిన పార్టీ, అధికార బలం ప్రయోగించిన సగం గ్రామాల్లో ఓటమి, పూర్తి కసరత్తు లేకుండా ఇక ఎన్నికలు వెళ్ళొద్దన్న నిర్ణయం. brs టార్గెట్గా అసెంబ్లీ సమావేశాలు పెట్టే అవకాశం. పార్టీ పరంగా బీసీ రిజర్వేషన్లపై ఇరికించాలని ఆలోచన. సర్పంచ్ దెబ్బకు ఎంపీపీ ఎన్నికలు పెడతాడా? సింబల్ లేని సర్పంచ్ ఎన్నికలనే ప్రజలు రేవంత్ గూబ గుయ్యం అనిపించరు. రేపు కారు గుర్తు కనపడితే సీఎం మైండ్ బ్లాక్ అయిపోతుంది. గుద్ది గుద్ది ఇడిసి పెడతారు జనం. కారు కనపడితే kcr కనపడతాడు, brs కనపడుతుంది. అందుకే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఇప్పట్లో పెట్టే ధైర్యం revanth reddy చేయడు. అసెంబ్లీలో చర్చించిన తర్వాతే ఎలక్షన్లకు. మండల పరిషత్ జిల్లా పరిషత్ ఎన్నికలు ఎప్పుడు పెట్టాలనిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. త్వరలో శాసనసభ సమావేశాలు పెట్టి అందులో చర్చిస్తాం, దాని తర్వాత ఎన్నికలకు నిర్ణయం తీసుకుంటాం. ఎంత భావదరిద్రమైన పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందంటే, ఎవడైనా అధికారంలో రాగానే ఎమ్మటే స్థానిక సంస్థలు, తర్వాత ఎమ్మటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, తర్వాత పంచాయతీ, తర్వాత ఈ పరిషత్ ఎలక్షన్స్, మున్సిపాలిటీకి సంబంధించిన ఇవన్నీ టపా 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 పెట్టేసి కూడా పోతాడు. ఈయనదేందో సర్పంచ్ ఎలక్షన్లు పెడతానికి రెండేళ్ళు పట్టింది. ఇప్పుడు మళ్ళీ ఏదో పరిషత్ అంటారు, మన మండలాల వైద్య ఉన్న మున్సిపాలిటీలకు సంబంధించిన ఎలక్షన్లు ముందు పెడతామని చెప్పేసి అంటున్నారు. మరి ఆ తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు పెడతారు. అసలు అవసరమైతే నాకు తెలిసి ఇంకా ఏమైనా ఉంటే ఆ ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థ మనకు అవసరమా, అవసరం కూడా లేదు తీసేద్దామని కూడా ఏదైనా ప్రపోజల్ పెట్టే అవకాశం కూడా ఉంటుంది. మరి ఎందుకంటే ఇప్పుడు congress తప్ప సర్పంచ్లు అయితే తప్పదు కాబట్టి దెబ్బ పడ్డది గట్టిగానే. ఆ దెబ్బ నుంచి కోలుకోవడానికి చాలా రోజులు పడుతుంది. ఎందుకంటే గ్రామీణ ప్రజానికం చీకొడుతున్నారు. నేను చూస్తున్నాను కదా ప్రజల్లో ఘోరమైనటువంటి వ్యతిరేకత, వ్యతిరేకత పవనాలు అక్కడ వైపు సబ్బండ వర్గాల నుంచి వస్తున్నటువంటి ఏమంటారు దాన్ని వ్యతిరేక పవనాలు, ఇవన్నీ చూస్తుంటే కూడా brs పార్టీ రానున్న రోజుల్లో గట్టిగా గట్టిగానే వాళ్ళు ఏమంటారు దాన్ని అధికారం వైపు దూసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రతిదీ కూడా ఎవ్రీథింగ్ will be watchable. ప్రజలు ఎట్లా ఉండాలో అట్నే సాగాలని కొనసాగు కొనసాగాలని చెప్పేసి కోరుకుంటారు. వాళ్ళకు వచ్చిన రైతు బంధో, వాళ్ళకు రావాల్సిన రైతు బీమానో, kcr కిట్లో, ఇంకో కిట్లో, అదంతా దాని నుంచి ఏది కోత పెట్టినా కూడా అంత ఈజీగా ఒప్పుకోరు. కాకపోతే వీళ్ళు పైన ఇంకా చెప్పిన హామీలు ఎక్కువ కదా. ఇప్పుడు మా మహిళలకు చీరలు, బతుకమ్మ చీరలు అని చెప్పేసి ఏదో డ్వాక్రా మహిళలకే ఇస్తున్నారు, అందరికీ అని చెప్పేసి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు ఇట్లాంటి బయోమెట్రిక్ చేస్తున్నారంట, ఇది డైరెక్ట్ ఫేస్ రికగ్నైజ్ చేస్తున్నారంట ఏది అని చెప్పేసి జనంలో కూడా ఒక అది ఉంది. అంటే ముసలోళ్ళు ముడిగోళ్ళు పాపం వాళ్ళ ఇంటికే రాలేని పరిస్థితి. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడ కొడుకుల కాడ బతకడానికి వస్తారో లేకపోతే ఇంకో దగ్గర బతకడానికి వస్తారో వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి. ఇక రైతుల పరిస్థితి అయితే ఆగమ్య గోచరం. ఆ రైతు భరోసా అనేది ఉంటుందో వస్తుందో రాస్తుందో అసలు రాదో అని కూడా తెలియని పరిస్థితి. అన్ని విషయాలలో కూడా ప్రజలు చాలా ఇబ్బంది, ఏదో ఇక తప్పదు, ఈ అధికారంలో ఉన్నారు కదా ఇందిరమ్మ ఇల్లు వస్తాయి అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎటు చేసి మొత్తం టోటల్గా అదే మొత్తం వ్యవస్థనే ఉందని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి కథ. ఏదేమైనా కూడా brs పార్టీ చాలా గట్టిగానే బలపడుతుంది Telangana రాష్ట్రంలో. అంటే రానున్న రోజుల్లో చాలా గట్టిగానే పోటీ ఉండ రసవత్తరంగా ఉండబోతుందని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. రైట్.